నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు మధురశాంతి, నా భర్త రమ్మిరాజు గారు. మేము ఎఫ్ఎంపిబి ఆఫీస్లో, చెన్నై హెడ్ ఆఫీస్లో సేవ చేస్తున్నాము. మరి ఈ దినము మనము మధ్యప్రదేశ్లోని దేవాస్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. ప్రభా, నీకు వందనాలు నాయన, స్తోత్రాలు నాయన. నాయన ప్రభా, మరి మధ్యప్రదేశ్లోని దేవాస్ జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నాయన, 8 మండలాలు, 1127 గ్రామాలు కలిగిన ఈ జిల్లాను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ ప్రజలందరినీ ప్రభా మీ పాదాల చెంత పెట్టుకుంటున్నాం ప్రభా. దేవుడు లోకంని ఎంతో ప్రేమించడని వాక్యం సెలవిస్తుంది ప్రభా. ప్రభా నాయన, నీ ప్రేమను వాళ్ళు తెలుసుకునేటట్లు చేయండి. అక్కడ సంఘాలని, విశ్వాసాలను ఉజ్జీవింపు చేసి వారందరూ సువార్త ప్రకటించే యోధులుగా చేయండి ప్రభా. అక్కడ ఉన్న రాజకీయ నాయకుల గురించి ప్రార్థన చేస్తున్నాం, ప్రభుత్వ అధికారుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వాళ్ళందరినీ దీవించి ప్రభా, నీతి న్యాయాలతో ప్రభా వారు ప్రజల్ని పరిపాలించేటట్లు మీరే సహాయం చేయమని వేడుకుంటున్నాం. అక్కడ కరోనాను కూడా మీరు కట్టడి చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నాయన, మరి ఒక నిమిషం ప్రార్థనలో పాల్గొంటున్న ప్రార్థన పరులందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. వారిని అందరినీ కూడా భద్రపరచండి నాయన, కాపాడండి నాయన, దీవించండి నాయన, వారి అవసరాలన్నీ తీర్చండి నాయన. యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.